Yes Raja, yes Raja.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. మీరంతా బాగున్నారు కదూ? ఈ రోజున వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. Happy Independence Day to you. మీ అందరు కూడా ఈ యొక్క స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈరోజు నీకు నాకు స్వాతంత్రము అనుగ్రహించబడినటువంటి దినము. ఎందుకంటే 77వ సంవత్సరము మనకు ఈ యొక్క స్వాతంత్ర దినం. స్వాతంత్రం వచ్చి మనకి ఇప్పటికీ 77 సంవత్సరాలై 78వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. గమనించండి, ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించి మనకు విడుదల దయచేసింది మనకున్నటువంటి రాజ్యాంగం. కానీ ఒక నిజమైన స్వాతంత్రం ఒకటి ఉంది. ఆ స్వాతంత్రము మనల్ని స్వతంత్రులు చేసింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము. భౌతికమైన స్వాతంత్రమే నీకింత స్వేచ్ఛను అనుగ్రహిస్తే, ఆత్మ సంబంధమైనటువంటి స్వాతంత్రము నీకెంత ఆశీర్వాదాన్ని ఇస్తుందో ఒకసారి ఆలోచించుడు. మన జీవితంలో శ్రేష్టమైన విషయాలు, శ్రేష్టమైన అంశాలు, శ్రేష్టమైనటువంటి అనేకమైనవి నువ్వు తెలుసుకోవాలంటే మొదట నువ్వు దేవుని పాదాల యొద్దకు రావాలి. అందుకే మరియా ఉత్తమమైనది ఏర్పాటు చేసుకునిందంట. మరియా ఉత్తమమైనది ఏర్పాటు చేసుకునింది కాబట్టి ఆమె జీవితంలో ఎన్నడూ కూడా ఆ ఉత్తమమైనది ఆమె నుండి తీసివేయబడలేదు. మనము ప్రతి ఆదివారము రొట్టెను చూస్తుంటాం. ఆ రొట్టెను తయారు చేయాలంటే ముందుగా ఆ గోధుమ పిండిని, అనగా ఆ గోధుమలు బాగా నులిచేసి పిండి చేయాలి. పిండి చేస్తేనే అది పెనం మీద కాల్చితేనే అది రొట్టెగా మార్చబడుతుంది. నీకు నాకు స్వాతంత్రం ఇవ్వడానికి క్రీస్తు అంతగా శ్రమపడ్డాడు. నీకు నాకు ఈరోజు యేసుక్రీస్తు ప్రభు జీవాహారంగా మార్చబడ్డాడు. ఆయన జీవాహారమై ఉన్నాడనంటే క్రీస్తు నిన్ను నన్ను స్వతంత్రులు చేశాడు. పాపమనే దాస్యత్వమనే కాడి కింద నిన్ను నన్ను, పాపమనే చెరలో ఉన్న నిన్ను నన్ను, పాపమనే శాతానేక సంఖ్యల కింద మనము బంధించబడి ఉన్నప్పుడు వాణ్ణి చెరపట్టి, వాణ్ణి పట్టి తెచ్చి బహాటంగా ఆయన నీకు నాకు వాణ్ణి వేడుకగా కనపరిచాడు. ఈ స్వాతంత్రం నీకు నాకు యేసుక్రీస్తు ప్రభు వలన అనుగ్రహించబడింది. అంటే రొట్టె ఏ రీతికైతే ఆ గోధుమలు నులిచేయబడినప్పుడు మెత్తని పిండిగా మార్చబడి రొట్టెగా మార్చబడి అనేకులకు ఆహారం అవుతుందో, నీవు కూడా ఈరోజు అనేకమైన శ్రమల వలన నువ్వు నులిచేయబడుతూ ఉంటే నువ్వు భయపడిపోవద్దు. క్రీస్తు నిన్ను స్వతంత్రులు చేయబోతున్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి.
సాంబ్రాన్ని మనం చూస్తుంటాం. ఈ సాంబ్రాణిని ఆ నిప్పుల మీద వేస్తేనే ఆ సాంబ్రాణిలో ఉన్న పరిమళం బయటకు వస్తుంది. అది నిప్పుల మీద వేయకపోతే అది సాంబ్రాణి అని పిలువబడదు. అగరవత్తులు కూడా కాల్చబడితేనే దాని పరిమళం బయటకు వస్తుంది. నువ్వు కాల్చబడుతున్నావనంటే ఒక పరిమళం నీలో నుంచి క్రీస్తు బయటకు తీసుకురాబోతున్నాడని అర్థం. సేవకుడా, సేవకురాలా, నువ్వు భయపడిపోవద్దు. నువ్వు చాలాసార్లు అయ్యో ఈ శ్రమల కొలిమిలో నేను కాలిపోతున్నాను, అయ్యో ఈ శ్రమల కొలిమిలో నేను పుటం వేయబడుతున్నాను, ఈ శ్రమలో నేను ఎంతగానో తాళలేకపోతున్నాను అని నిన్ను నువ్వు చంపుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. ఆత్మహత్య చాలా పాపం. దేవుని బిడ్డలు పైపెచ్చు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు ఆత్మహత్య చేసుకోవడం చాలా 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 తప్పు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఆ సాంబ్రాణి ఏ రీతిగా అయితే నిప్పుల మీదకి వెళ్ళినప్పుడు దానిలోంచి పరిమళము వెదజల్లుతుందో, అలాగనే నీ జీవితంలో కూడా నువ్వు కాల్చబడుతున్నావంటే ఒక పరిమళమైన సువాసన నీలో నుంచి రాబోతుందని అర్థం. అందుకే క్రీస్తు ఈరోజు నిన్ను అనగా స్వతంత్రులు చేసి ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో బంధించబడ్డావో ఆ బంధించబడిన అనుభవంలో నుంచి ఆయన నిన్ను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆమేన్. మూడో విషయం చెప్పనా నేను? నేలను మనం చూస్తూ ఉంటాం. నేలలో విత్తనాలు వేస్తే పండవండి. ఆ నేలను పదునైనటువంటి నాగలితో దున్నితేనే విత్తనాలు చల్లడానికి అది అనువుగా మారుతుంది. నీవు నేను ఒక సాధారణమైన నేల. ఈ సాధారణమైనటువంటి నేల అనే హృదయాన్ని దేవుని నాగలి ఎంత లోతుగా దున్నగలిగితే అంతగా భూమి మెత్తబడ్డం ప్రారంభిస్తుంది. దున్నబడినటువంటి నేల మాత్రమే విత్తనాలు చల్లడానికి అనుగుణ్యంగా మారుతుంది. నువ్వు దున్నబడుతున్నావు ఈరోజు. దేవుని నాగలి చేత నువ్వు దున్నబడుతున్నావు. దేవుని నాగలి చేత నీవు ఎంతగానో నులిచేయబడుతున్నావు. భయపడవద్దు. నీలో విత్తనాలు చల్లడానికి ఆయన తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడంతే. నన్ను దేవుడు ఇన్ని శ్రమల కొలిమిలో పరీక్షిస్తున్నాడనంటే, ఇన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా నేను ప్రయాణం చేస్తున్నానంటే, నా దేవుడు తన పదునైన నాగలితో నన్ను దున్నుతున్నాడు. నన్ను దున్ని తర్వాతనే నాలో నుంచి అనగా శ్రేష్టమైన పంటను ఆయన చూడబోతున్నాడు. నిత్య జీవం అనే పంట కొరకై నన్ను దేవుడు సిద్ధపరుస్తున్నాడు. నలిగిన హృదయమే ఈరోజు దేవునికి సంతోష కారణం. దేవుని ఉద్దేశం ఏంటంటే, నువ్వు మరి దేవుని కొరకు నువ్వు అత్యానందకరమైనటువంటి ఆసక్తికరమైన విషయాలు నువ్వు అన్నీ కూడా దుఃఖముల నుంచి వస్తాయి. దుఃఖము లేకుండా ఆనందం రాదు. దుఃఖము లేకుండా ఆనందం రాదు. దుఃఖము లేకుండా ఆనందం రాదు. నువ్వు ఒక ఆదరించేవాడిగా ఉండాలి అంటే మొదట నువ్వు ఆదరణ లేకుండా నువ్వు జీవించాలని దేవుని ఉద్దేశం. నువ్వు అనేకులకు సానుభూతిపరుడుగా ఉండాలి అంటే మొదట నువ్వు సానుభూతి అన్నది నీ మీద ఎవరూ చూపించబడక దేవుని సానుభూతిని నువ్వు కోరుకున్నప్పుడే నువ్వు సానుభూతిపరుడుగా మారగలవు.
ఆలోచిస్తున్నావా నువ్వు? నీ జీవితంలో నిజమైన మేలు చేయగలిగిన శక్తి దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నువ్వు ఇతరులకు బాధ కలిగించినటువంటి ఒక మెత్తనైన హృదయాన్ని దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఈ ఖరీదైన శిక్షణ నువ్వు పొందాలంటే నువ్వు యేసయ్య దగ్గర కూర్చొని ఎంతో మూల్యాన్ని చెల్లించాలి, ఎంతో ధరను చెల్లించాలి. ఆ ధరను చెల్లిస్తేనే నువ్వు దేవుని కొరకై దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నువ్వు మారగలవు, దేవుని కుమార్తెగా నువ్వు మారగలవు. అందుకే ఈ యొక్క స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులు చేసి ఉన్నాడు. ఈరోజు నువ్వు అనేకులకు ఒక దీవెనకరంగా మార్చబడ్డావంటే నీ హృదయము నాగల చేత దున్నబడింది, విత్తనాలు చల్లబడ్డాయి, ఒక సమృద్ధి అయిన పంట నీలోంచి రాబోతుంది. నువ్వు కేవలం రాళ్లతో నింపబడినటువంటి ఒక సాంబ్రాణి లాగున్నావు, పేరుకు సాంబ్రాణి. కానీ ఎప్పుడైతే నిప్పుల మీద వేయబడతావో అప్పుడు నీలో ఉన్న పరిమళం, నీలో ఉన్నటువంటి సువాసన అందరికీ వెదజల్లడం ప్రారంభిస్తుంది. నువ్వు మామూలుగా కఠినమైనటువంటి గోధుమల వలె కనబడుతున్నావు, కానీ గోధుమలైనటువంటి నీ జీవితము ఎప్పుడైతే ఆ యొక్క రోట్లోకి వెళ్ళి నులిచేయబడుతుందో అప్పుడు మెత్తని పిండిగా మార్చబడతావో అప్పుడు నువ్వు శ్రేష్టమైనటువంటి ఒక రొట్టెగా నువ్వు మార్చబడతావు. ఆలోచించండి. నా దేవుని ఉద్దేశం ఈరోజు విరిగి నలిగిన హృదయమే దేవుడు నివసించేటువంటి సంతోషకరమైన నివాసం. నా యేసు నీకు స్వాతంత్రాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు నీకు సమాధానం అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు నిజమైనటువంటి ఆనందాన్ని నీకు అనుగ్రహించి ఉన్నాడు. దేశమంతా పండుగ జరుపుకుంటుంది, దేశమంతా సంతోషిస్తున్నాం. నీవు నేను ఈరోజు మరి జనగణ మనాన్ని ఎంతో ఆనందంగా పాట పాడుతాం. కానీ దానికంటే ముందుగా నా యేసయ్య నాకు ఆత్మలో స్వాతంత్రాన్ని ఇచ్చాడు. శాతాను చెర నుంచి నాకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు. పాప చెర నుంచి నాకు విడుదల దయచేశాడు. నన్ను నీతి రాజ్యమునకు వారసునిగా చేశాడు. ఇప్పుడు నా యేసుక్రీస్తు ప్రభు నా జీవితంలో నన్ను తన కొరకై తన రాజ్యానికి సిద్ధపరిచాడు. నేను ఇప్పుడు స్వతంత్రును అని చెప్పగలుగుతున్నావు. హల్లెలూయా. ఈ భూలోకపు స్వాతంత్రమే ఇంత ఆధిక్యతను తీసుకొని వస్తుంటే పరలోకపు స్వాతంత్రం నీ ఆత్మలో ఎంత ఆనందాన్ని తీసుకొస్తుందో ఆలోచించుడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఈ స్వాతంత్రాన్ని అనుగ్రహించి మమ్మల్ని స్వతంత్రులు చేసింది నీ రక్తమే. నీ రక్తమే మమ్మల్ని పరిశుద్ధులుగా చేసింది. నీ రక్తమే నా హృదయాన్ని దున్ని దేవుని నాగల చేత నేను దున్నబడినప్పుడు నన్ను మెత్తని నేలగా మార్చి శ్రేష్టమైన విత్తనాలు చల్లేటువంటి వ్యక్తిగా నన్ను భూలోకంలో పంటగా మార్చుకున్నావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, నేను నిప్పుల మీదకి వెళ్ళినప్పుడే నేను సాంబ్రాణి యొక్క సువాసన వెదజల్లగలను. నా జీవితంలో నేను రొట్టెగా చేయబడినప్పుడే, నేను పిండిగా మార్చబడినప్పుడే నేను రొట్టెగా మార్చబడతాను. ఈ సమయంలో ఎవరైతే ఈ శ్రమల గుండా వెళ్తున్నారో అటు బిడ్డలకు ఒక ఆశీర్వాదం దయచేయండి. శ్రేష్టమైన దీవెన చేత నింపమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.